Jayashankar జిల్లా మహాముత్తారం మండలం మాదారంలో ఉన్నాం. సర్పంచ్ల పాలన ఎప్పుడైతే ముగిసిందో ప్రభుత్వం ప్రత్యేక అధికారిని నియమించింది ఊళ్ళో. అయితే వాళ్ళ విధులు ఎలా ఉన్నాయి అన్నది గ్రామస్తులతో అడిగి తెలుసుకుందాం. చెప్పే, ఇప్పుడు ఇంతకుముందు సర్పంచ్ల పాలన ఉండే, ఇప్పుడు వాళ్ళ పదవి కాలం వెనుక మీకు ఒక ప్రత్యేక అధికారిని ప్రభుత్వం నియమించింది.
చెప్పు చెప్పు నవ్వ.
వాళ్ళ పనితీరు ఎట్లున్నది?
అది మంచిగానే ఉన్నది. అంటే నీళ్ళ కోత కానీ మాకు కరెంటు కానీ అది అయితే మంచిగానే ఉండేది మాకు. ఇంతకుముందు ఉన్న sarpanch కానీ ఇప్పుడు ఈ మేడం కానీ మంచిగానే ఉన్నది. కాకపోతే ఎలక్షన్ sarpanch కూడా కొత్త sarpanch మాకు అది చేసుకుంటే మాకు ఏదైనా అక్కెరైనా చక్కెరైనా చెప్పుకోవటానికి కూడా అధికారం ఉంటుంది.
వాళ్ళు ప్రత్యేక అధికారి ఎవరైతే ఉన్నారో ప్రతిరోజు విధులకు హాజరవుతున్నారా?
మాట్లాడా శంకర్ ఒకసారి మాట్లాడు.
మాట్లాడు.
ఒక్కలే మాట్లాడాలి,
ఆ మేడం మాత్రం రోజు వస్తుంది మాకు, రోజు వస్తుంది. ఆ ప్రకృతి వనం కాడికి పోతుంది, ఊళ్ళో నీళ్ళు కానీ ఆ చెత్త చెత్త కానీ అన్నీ చూసుకొని
అన్నీ చూసుకుంటుంది.
అన్నాలే మున్సిపాలిటీ వాళ్ళు.
4 గంటలకు 3 గంటలకు ఇంటికి పోతుంది.
మహాముత్తారం మండలం జయశంకర్ జిల్లా మాదారంలో ఉన్న మనం ఈరోజు ఎప్పుడైతే సర్పంచ్ల పదవీ కాలం ముగిసిందో ఆ తర్వాత ప్రభుత్వం ప్రత్యేక అధికారులను గ్రామ పంచాయతీల వారీగా నియమించింది. అయితే వాళ్ళ విధి నిర్వహణ ఎలా ఉంది అన్న దాని మీద ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. అలా చెప్పండి, మీ పేరు?
దాసరి వెంకటస్వామి.
ఇప్పుడు ఇక్కడ మనకి ఎన్ని రోజులు సర్పంచ్ల పదవీ కాలం ఉండేదా, వాళ్ళు పదవి విరమణ చేసినాక ప్రభుత్వం ఏదైతే ప్రత్యేక అధికారులను నియమించిందో వాళ్ళ పాలన, వాళ్ళ విధి నిర్వహణ ఎలా ఉంది?
అవును. విధి నిర్వహణ అంటే వాళ్ళు 24 అవర్స్ రావట్లేదు, ఎప్పుడో ఒక టైంలో వస్తూ ఉన్నారు. ఇంతకుముందు sarpanch పదవి కాలం ఉన్నంత కాలం మా గ్రామం అభివృద్ధిలో ఉండే, ఇప్పుడు కూడా నడుస్తుంది, ఓకే కానట్లేదు. బట్ ఏంటంటే దగ్గరుండి పని చేయించట్లేదు ఇప్పుడు. ఎందుకంటే ఒక sarpanch బాధ్యత రహితంగా పనిచేస్తాడు కాబట్టి ఆయన ఉన్నప్పుడు ఆ మేడం ఉన్నప్పుడు అట్లా జరిగింది. కానీ ఇప్పుడు అధికారులు కరెక్ట్ రావట్లేదు, కరెంట్ కూడా కరెక్ట్ ఉండట్లేదు, ఊర్లలో కూడా అక్కడక్కడ చెత్త కూడా పేరుకపోయి ఉంటుంది. ఒక బాధ్యత రహితంగా సర్పంచ్గా ఉన్నప్పుడు తొందరగా పనులు జరిగేది. అంటే ఈ స్పెషల్ ఆఫీసరు రాకపోవడం వల్ల కొన్ని పనులు ఆగిపోతూ ఉన్నాయి. మంచి నీళ్ళు కానీ, లేకపోతే కరెంటు కానీ, ఈ చెత్త కానీ కొద్దిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. అంటే sarpanch ఉన్నప్పుడు వేరు, ఇప్పుడు ప్రత్యేక అధికారులు కదా ఇప్పుడు నియమించింది, వాళ్ళున్న వాళ్ళప్పటికి వీళ్ళప్పటికి కొద్దిగా తేడా ఉంది. ఒక 50% కొద్దిగా తేడా ఉన్నది అప్పటికిప్పటికి.
సర్పంచ్ల పాలనకి ఇప్పుడున్న ప్రత్యేక అధికారుల పాలనకి ఉన్న తేడా?
sarpanch ఉన్నప్పుడు పాలన అలాగే ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి కార్యదర్శి గారి వాళ్ళ ఎండ్ వాళ్ళు ఉన్నాయి కాబట్టి ఇక్కడ జరిగే అటువంటి ఏం లేదు. కరెంటు కోతలు ఉన్నాయి, రోడ్లు కూడా కరెక్ట్గా శుభ్రం చేయడం లేదు. కొన్ని పనులు కూడా తాత్కాలికమైన ఆగిపోతుంది.
ఇక్కడ మరి పనులు ఏవైతే గ్రామానికి సంబంధించిన పనులు ఉన్నాయో సవ్యంగా జరగడం లేదంటారు?
కరెక్ట్ జరగట్లేదు. అప్పుడు జరిగినట్టు ఇప్పుడు జరగట్లేదు.
అంటే చివరగా మీరు చెప్పబోయేది ఏంటి?
అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉన్నది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేస్ట్. ఇప్పుడు
సో మరి మళ్ళీ sarpanch తో పాలనే కావాలంటారా?
100%. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అలాగే ఉండే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ జీపీలలో కూడా అన్ని అవైలబుల్ లేకుండా అయిపోతాను.